Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, జనసేనకి మళ్ళీ ఒక గుడ్ న్యూస్ అయితే కేంద్ర ఎన్నికల సంఘం అయితే ఒక సూపర్ న్యూస్ అంటే ఒక గుడ్ న్యూస్ అయితే అనౌన్స్మెంట్ చేయడం అయితే జరిగింది. అది ఏంటి అని అంటే, ఇప్పుడు తెలంగాణలో స్థానిక ఎన్నికలు అనేవి అంటే పంచాయతీకి సంబంధించిన సర్పంచ్ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం అయిన రేవంత్ రెడ్డి సర్కార్ అయితే నిర్ణయాలు తీసుకుంటుంది. దానికి సంబంధించి ఆల్రెడీ janasena party అనేది మొన్న ఒక ఇరవై రోజుల కిందట, నెల రోజుల కిందట దగ్గర దగ్గరకు చూసుకుంటే janasena party ప్రత్యేకించి కూడా గాజు గ్లాసు గుర్తుని పర్మనెంట్ గుర్తు కింద కేంద్ర ఎన్నికల సంఘం అయితే ఆమోదం తెలపడం జరిగింది. అంటే ఇంకా ఆ గుర్తు అనేది, గాజు గ్లాసు గుర్తు అనేది ఇతర వ్యక్తులకి, ప్రైవేట్ వ్యక్తులకి, మెయిన్గా ఇండిపెండెంట్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళెవ్వరికీ కూడా, ఇతరత్ర పార్టీలకి ఎవరికి కూడా ఈ గుర్తునైతే ఎన్నికల్లో కేటాయించడం జరగదు. కేవలం అది janasena పార్టీకి మాత్రమే ఇవ్వడం జరుగుద్ది అని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం అయితే గత కొద్ది రోజులుగా janasena పార్టీకి ఒక అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది. పార్టీకి అధికారికంగా ఒక లిఖితపూర్వక లేఖనైతే జారీ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే తెలంగాణలో కూడా ఈ గాజు గ్లాసు గుర్తుని పర్మనెంట్ గుర్తు కింద చేస్తున్నట్టు కేంద్ర ఎన్నికల సంఘం అయితే ఆమోదం తెలపడం జరిగింది. రేపు జరగబోయే తెలంగాణ ఎన్నికలు అంటే స్థానిక ఎన్నికలు ఏవైతే ఉన్నాయో, సర్పంచులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో పోటీ చేసినా సరే janasena పార్టీకి గాజు గ్లాసు గుర్తు ఇవ్వడం జరుగుద్ది. అంటే ఇండిపెండెంట్లు ఎవరైనా పోటీ చేసినా కానీ వాళ్ళకు కూడా ఆ గుర్తు అనేది కేటాయించడం జరగదు. ప్రత్యేకించి కూడా janasena party అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకించి కూడా గాజు గ్లాసు గుర్తు janasena పార్టీకి మాత్రమే. ఇతర వ్యక్తులకే కానీ ఇతర పార్టీ నేతలకే కానీ ఎవరైనా కానీ ఒకవేళ ఎన్నికల సమయంలో దాన్ని కొంచెం పోలి ఉండేటట్లు, అంటే గాజు గ్లాసు గుర్తు పోలి ఉండేటట్లు యాజ్ it is గుర్తుని తీసుకొద్దాం, కొంత ఓట్లు మ్యానిపులేటింగ్ చేద్దామనే ఏవైతే ఆలోచనలు ఉంటాయో వాటికి కూడా తావులేదని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇది జనసేనకి ఒక గుడ్ న్యూస్ అని మనం చాలా బలంగా చెప్పవచ్చు. తెలంగాణ janasena అయితే ఖచ్చితంగా రేపు స్థానిక ఎన్నికల్లో పోటీ చేసినట్లయితే గాజు గ్లాసు గుర్తు ప్రభావం ఏ విధంగా ఉంటుందనేది మనమైతే చూడాలి. ఏదేమైనా కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో pawan kalyan గారు తీసుకొచ్చిన రిజల్ట్ ఏదైతే ఉందో, అంటే అసెంబ్లీ స్థానాలు ఇరవై ఒక్క స్థానాలు, ఎంపీ స్థానాలు రెండు కూడా మంచి మెజారిటీతో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో పోటీ చేసిన అన్ని స్థానాలు కూడా గెలవడంతో ఈరోజు janasena పార్టీకి రోజు రోజుకి కూడా ఆదరణ పెరుగుతుంది, గుర్తింపు పెరుగుతుంది. కేంద్ర ఎన్నికల సంఘం నుంచి పర్మనెంట్ గుర్తు కింద గాజు గ్లాసును అయితే రిఫర్ చేయడం అయితే జరిగింది. ఫైనల్గా janasena party పర్మనెంట్ గుర్తు కింద గాజు గ్లాస్ అయితే ఇటు తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఈవెన్ ఒకవేళ వేరే స్టేట్లో కూడా ఒకవేళ పార్టీ విస్తరించే అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా అక్కడ కూడా అదే పర్మనెంట్ గుర్తు కింద వస్తుంది. ఇప్పుడు తెలంగాణలో janasena party ఎదగడానికి ఇంకొక అడుగు ఎదరక వేస్తుందని చెప్పి మనం అయితే చాలా కీలకంగా చెప్పవచ్చు. ఏదేమైనా సరే జనసేనకైతే ఇది ఒక గుడ్ న్యూస్ అని మనం అయితే చెప్పుకోవచ్చు.